అధికారం చేతిలో ఉందని అడ్డమైన ఎత్తులు వేస్తే అవి ఒక్కోసారి బెడిసి కొడతాయి. అలా బెడిసి కొడితే ఏం జరుగుతుందో ఇప్పుడు మీరు చూసే ఈ వీడియోనే నిదర్శనం. హిందూపురం లోక్సభ నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ క్యాండిడేట్ విషయంలో అలాగే జరిగింది. ఇక్కడ సీఐగా ఉన్న గోరంట్ల మాధవ్ వైసీపీ తరపున బరిలో దిగారు. రాజకీయాల్లోకి రావాలని నిర్ణయించుకుని గత డిసెంబర్లోనే స్వచ్ఛంగా విరమణకు దరఖాస్తు చేసుకున్నారు. కానీ సర్కార్ పెద్దలు ఒత్తిడితో దాన్ని ఆమోదించకుండా పక్కన పారేశారు. ఇప్పుడు అది గోరంట్ల మాధవ్ అభ్యర్థిత్వానికి ఇబ్బందిగా మారింది. ఒక దశలో హిందూపూర్ అభ్యర్థిని వైసీపీ మార్చలేము అన్నట్టుగా వార్తలు వస్తున్నాయి. కానీ ఈ అంశంపై ఆయన న్యాయ పోరాటం చేశారు. నామినేషన్లు ముగిసే గడువు దగ్గర పడుతున్న సందర్భంలో వాలంటీర్ రిటైర్మెంట్ను ఆమోదించకపోవడంతో ఆయన ట్రిబ్యునల్కు వెళ్లారు. ఈ కేసు విచారించిన ట్రిబ్యునల్ వెంటనే వీఆర్ఎస్ను ఆమోదించాలని ఆదేశించింది. రాజకీయ కారణాలతో వాలంటీర్ రిటైర్మెంట్ను ఆమోదించకుండా ఉంచడం సరికాదని ట్రిబ్యునల్ పేర్కొంది. దీంతో టీడీపీ కుట్రలు బట్టబయలయ్యే గోరంట్ల మాధవ్ హీరోగా మారారు. హీరోగా మారిన గోరంట్ల మాధవ్ ఇప్పుడు ఏకంగా ఎమ్మెల్యేగా కూడా పోటీ చేయబోతున్నట్లు తెలుస్తుంది. ఒకప్పుడు అధికారం మా చేతిలో ఉంది అని నువ్వు ఏం పీకుతావు అనే రేంజ్లో jc diwakar reddy మాధవ్పై రెచ్చిపోయిన సంగతి అందరికీ తెలిసిందే. అప్పట్లో అది పెను సంచలనంగా కూడా మారింది. అయినా అప్పటికే మనోడేం పెద్దగా భయపడలేదు. జేసీకి ఎదురు నిలిచాడు. నువ్వెంత అంటూ తిరిగి సమాధానమిచ్చాడు. జేసీకి టీడీపీకి చుక్కలు చూపించాడు. దీంతో ఆయనకు విపరీతమైన ఫాలోయింగ్ వచ్చేసింది. ఇప్పుడు ఆయనకు వైసీపీ ఎమ్మెల్యే సీట్ ఇచ్చిన సంగతి కూడా తెలిసిందే. బాబు చేసే ప్రతి పని ఇలానే ఉంటాయి. గడిచిన ఐదేళ్ల పాలన చూస్తే అంతా అవినీతే. అవినీతి, మోసాలు, మర్డర్లు మొత్తం ఏపీని భ్రష్టు పట్టించారు. ఇప్పుడు ఎన్నికల సమయం వచ్చేసరికి మాట మార్చి కొత్త పలుకులకు శ్రీకారం చుట్టేస్తున్నారు. ఏది ఏమైనా టీడీపీకి ఇక గుడ్ బై చెప్పే సమయం అతి త్వరలోనే ఉందన్న విషయం అందరికీ తెలిసిందే. వైసీపీ ఎమ్మెల్యేగా అసలు మాధవ్ ఎక్కడి నుంచి పోటీ చేస్తారన్నది స్పష్టంగా క్లారిటీ లేదు. అక్కడ ఇక్కడ అనే ఫాల్స్ పేర్లు చెప్తున్నారు తప్ప నిజంగా అసలు ఎక్కడి నుంచి అనేది ఒక స్పష్టత లేదు. అతి త్వరలో అది వస్తుందన్నట్లు వైసీపీ నేతలు చెప్తున్నారు. జగన్ ఏం డిసైడ్ చేస్తారో చూడాలి. జగన్కి వైఎస్ఆర్సీపీ పార్టీకి ఓ లైక్ ఇచ్చి సపోర్ట్ చేద్దామా ఫ్రెండ్స్?